నెల్లూరు జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాల్లో ఒక్కటైన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామిని తొలుతగా చూసిన గొల్లబోయ స్వామి దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి వివాహం చేసుకోవడం బ్రహ్మదేవుడే లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను దగ్గరుండి జరపాలని స్థల పురాణం చెబుతుంది. ఆనవాయితీ ప్రకారం చెంచులక్ష్మి పుట్టినిల్లు అయిన గోనెపల్లె నుండి స్వామివారికి ఇంజెట్టిగడ్డ, పుట్టతేనె, పసుపు తాడు, మొలతాడు, పసుపు లక్ష్మి నరసింహస్వామికి పంపించారు. ఈ కార్యక్రమంలో గోనుపల్లె నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సుమారు ఏడు కిలోమీటర్ల దూరం కాలినడకన స్వామి అమ్మవార్లతో పెంచలకోనకు చేరుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అడుగడుగునా మంచినీటి వసతి కార్యనిర్వాహకాధికారి సాగర్ బాబు, ఇన్ఛార్జ్ ఈవో దుబ్బగుంట వెంకటేశ్వర్లు, చందలూరు కృష్ణప్రసాద్, సరుపూరు సతీష్, రాపూరు పోలీసులు సిబ్బంది పర్యవేక్షించారు.
అసలు కొట్టండి. వాళ్ళకి వద్దంట.
అంకుల్.
హాయ్.
ఏం విషయం?
ఆ. లేట్ ఇందాకే వచ్చాను. నమస్తే.
రాసిదే రాకూడదా? ఓయ్.
మా ఇంటి ఆడబిడ్డను చేసుకుని పెంచిన స్వామి పెంచిన చేసుకున్నాక ఆయన బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆయన పోయేటప్పుడు పుట్టతేనె ఆరి మొలతాడు, బందారాలు బాసికాలు, తంగడాలు కాయలు పుట్టు, ఇవి తేనె గడ్డలు.